రగులుతుంది మొగలి పొద మొదల మారి.
ఏం గురుగారు, ఏం సంగతి? ఏంటండి పాము పడగిప్పినట్టుంది, ఏం సంగతి?
ఏముందయ్యా, అంతా మామూలే. పెళ్లి సంగతి ఏం చేశావు?
పెళ్ళంటే గుర్తొచ్చిందండి, అసలు మీ పెళ్లి సంగతే మర్చిపోయాను నేను, ఏదో పెళ్ళిళ్ళ హడావిడిలో ఉండి.
ఏం మ్యారేజ్ బ్యూరో అయ్యా మీది? పెళ్లికి ఒక అమ్మాయిని చూడలేకపోయారు, మా వాడి ముందు పరుగు పోతుంది.
సార్ సార్ మీరంత ఫీల్ అవ్వకండి, నా ఫోన్లో కొన్ని ఫొటోస్ ఉన్నాయి, వాళ్ళ ఫొటోలు మీకు చూపిస్తాను, మీకు ఓకే అంటే చెప్పండి, ఏదో ఒకటి సెట్ చేద్దాం.
ఏ చూపించు.
ఎందుకన్నా మంచిది, మీ అబ్బాయిని పిలవండి.
వాడెందుకయ్యా ఇప్పుడు?
సార్ ఈ జనరేషన్ అమ్మాయిల గురించి మీకు అర్థం కావట్లేదు సార్, అది వాళ్ళకి మాత్రం అర్థమైంది, రమ్మని చెప్పండి.
అరే అబ్బాయి రారా,
బాగానే ఉన్నాడు.
ఏంటి నానా?
వీడు మ్యారేజ్ బ్రోకరు.
బ్రోకర్ కాదండి, మీడియేటర్ అని చెప్పండి.
ఏదో ఒకటి లేవా, పెళ్లి కోసం ఒక అమ్మాయిని చూడమని చెప్పాం కదరా, వాడు కొన్ని ఫోటోలు తీసుకొచ్చాడు. అవి చూసి నువ్వు ఓకే అంటే
నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఫోటో నాకే చూపించి ఓకే చేయమంటున్నాడు. మా నాన్న సూపర్ హే. అలాగే నాన్నగారు.
ఇదిగోండి ఈ ఫోటోలు ఒకదాని తర్వాత ఒకటి చూడండి.
చూడు. అరే ఈ అమ్మాయిని చూడు,
ఈ అమ్మాయి కొంచెం హైట్గా ఉంది నాన్న, ఈ అమ్మాయి కొంచెం యావరేజ్ నాన్న, మరీ ఏజ్డ్గా ఉంది నాన్న. ఏంటా మ్యాచెస్ అన్నీ ఏజ్డ్లా ఉన్నాయి, కొంచెం ఎంగి చూపించు.
బ్రదరు, ఈ వయసులో యంగ్ సంబంధాలంటే కొంచెం కష్టమే మరి.
వయసు అంటే ఆ వయసు, మాకు అంత ఏజ్ ఏముందని తిప్పి కొడితే 30 కూడా ఉండవు.
30 బ్రదరు, ఎటకాడానికి కూడా హద్దు ఉంటుంది, మరి 30 ఏంటి?
మరీ 30 కాదులే, ఏదో మా వాడి అభిమానం కానీ మహా అయితే 55 ఉంటాయేమో.
అయినా మా నాన్న ఏజ్కి నా పెళ్ళికి ఏంటి ఆ సంబంధం?
బ్రదరు నువ్వు కన్ఫ్యూజ్ అయినట్టున్నావు, ఈ పెళ్లి సంబంధం నీకు కాదు మీ నాన్నకి.
అంటే పెళ్ళి నాకు కాదా, మా నాన్నకా?
అవునరా, ఆ పెళ్లి సంబంధం నాకే.
అయినా కొడుక్కి పెళ్లి చేయాల్సిన వయసులో నీకు పెళ్ళండి నాన్న, నీకేమైనా మైండ్ దొబ్బిందా?
అరే ఈ పెళ్లి నీ బాధ చూడలేకనే చేసుకుంటున్నాను రా.
నా బాధ ఏంటి?
నువ్వే కదరా ఒంటరిగా ఉండలేకపోతున్నాను, అమ్మలాంటి ఒక అమ్మాయి ఉంటే బాగుంటుంది అని అన్నావు, అందుకే చేసుకుంటున్నాను.
ఓరి నా ఓల్డ్ ఫాదరు, నా ఉద్దేశం నాకు పెళ్లి చేయమని, నువ్వు రెండో పెళ్లి చేసుకోమని కాదు. నేనే చేసుకుంటా, నేనే చేసుకుంటా,
నేనే చేసుకుంటా, నేనే చేసుకుంటా,
ఆపండి. ఒక పెళ్లి సంబంధం గురించి తండ్రి కొడుకు కొట్టుకోవడం ఇదే ప్రపంచంలో వింతేమో. ఇలా కాదు కానీ నేను వెళ్తున్నా, మీ ఇద్దరిలో పెళ్లి కొడుకు ఎవరో డిసైడ్ అయ్యి నాకు ఫోన్ చేయండి, అర్థమైందా? ఇంకా మొదలెట్టండి.
నేను చేసుకుంటా, నేనే చేసుకుంటా.
నేనే చేసుకుంటా.